హాయ్ అండి, welcome back to Vimala Vangala vlogs. ఇక్కడైతే నేను గోధుమ రవ్వతో Egg fried రవ్వ లాగా చేశాను అనమాట. మనం ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తాం కదా, అట్లా నేను రవ్వతో చేశాను అనమాట. సో ఫస్ట్ అయితే డీమార్ట్లో మనకు మీడియం సైజ్ గోధుమ రవ్వ దొరుకుతుంది. సో డీమార్ట్లోనే కాదు, స్మార్ట్ పాయింట్లో కానీ టౌన్లో, ఇంకా మన సైడ్ అయితే సన్న రవ్వ దొరుకుతుంది. దానికంటే లావుది కూడా కిరాణం షాప్లో ఎక్కడైనా పెద్ద కిరాణం షాప్లలో దొరకవచ్చు. సో ఇక్కడైతే గోధుమ రవ్వ కొంచెం లావుగా నాకైతే తెలంగాణలో ఈజీగా దొరుకుతుంది. మన సైడ్ అయితే డీమార్ట్లో దొరుకుతుంది, చాలా చోట్ల దొరుకుతుంది అనమాట, నంద్యాల సైడు అక్కడ. సో ఇదైతే గోధుమ రవ్వ ఒక గ్లాస్ తీసుకొని దాన్ని కొంచెం లైట్గా వేయించుకోవాలి. వేయించుకుంటే కొంచెం పొడి పొడిగా వస్తుంది అనమాట. సో ఒక గ్లాస్ రవ్వకి 2 గ్లాసుల నీళ్లు పోయండి. అసలు ఇంకా రవ్వ అయితే అన్నం కంటే కూడా సూపర్ ఫాస్ట్గా మంచిగా ఉడుకుతుందండి. అసలు చాలా ఈజీగా తినొచ్చు ఎవరైనా. అయ్యో ఇది పెద్ద పని అనుకునే కంటే కూడా ఈజీగా అయిపోతుంది రవ్వ. నేనైతే ఆల్మోస్ట్ వారంలో డైట్ ఫాలో అయ్యేటప్పుడు ఎక్కువ శాతం మిగతా వాటికంటే రవ్వని ఎక్కువ ఫాలో అవుతా. సో ఈ రవ్వ ఒక్క 10 నిమిషాలు ఉడకనిస్తే ఉడికిపోతుంది. తర్వాత ప్లేట్లో వేసుకొని కొంచెం చల్లారనివ్వండి. చల్లారనిచ్చిన తర్వాత ఎగ్ ఫ్రైడ్ రైస్ కోసం ఒక ప్యాన్ పెట్టుకొని మీ దగ్గర ఏ కూరగాయలు ఉంటే ఫ్రైడ్ రైస్లోకి వేసి అవన్నీ కట్ చేసి పెట్టుకోండి. నా దగ్గర ఏం లేక నేను క్యారెట్ వేసాను. ఫస్ట్ అయితే వెల్లుల్లిపాయలు సన్నగా కట్ చేసి వేసుకోండి. మీ దగ్గర బీన్స్ కానీ బఠానీ కానీ ఏ కూరగాయలు ఉన్నా వేసుకోండి, చాలా బాగుంటుంది. కొంచెం పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేయండి. నేను చెప్పాను కదా నా దగ్గర ఎక్కువ కూరగాయలు లేవని, సో నేను క్యారెట్ వేసాను. తర్వాత ఒక చిన్న ఆనియన్ కట్ చేసి పెట్టుకోండి. ఇవన్నీ కొంచెం కొంచెం సాల్ట్ వేసి మంచిగా ఫ్రై చేసుకోండి. అసలు రవ్వ ఎందుకు తినాలి, బ్రౌన్ రైస్ ఎందుకు తినాలి, వైట్ రైస్ ఎందుకు తినకూడదు అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చేస్తానండి. మనం ఎంత పని చేసినా కూడా ఇక్కడ కొంచెం సాల్ట్ వేసుకోండి. మనము వైట్ రైస్ ఎవరు తినాలంటే రోజు పొలంలో పొద్దు నుండి సాయంత్రం వరకు పని చేస్తారు చూడు, వాళ్ళకైతేనే కరెక్ట్గా సూట్ అవుతుంది వైట్ రైస్. ఎందుకంటే వాళ్ళు ఎంత ఎనర్జీ ఫుడ్ తింటారో అంత ఎనర్జీ క్యాలరీస్ అనేవి బర్న్ చేస్తారు కాబట్టి. సో ఇక్కడైతే నేను నా క్వాంటిటీకి 2 ఎగ్గులు వేసుకున్నాను. సో ఇక్కడ ఈ 2 ఎగ్గులు కొంచెం కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి బాగా ఫ్రై చేసుకోండి. ఫస్ట్ అయితే మీరు ఎగ్గులు వేసే ముందు మనం ఫస్ట్ వేయించుకున్న కూరగాయ ముక్కలన్నీ నేను ఇక్కడ చూపిస్తున్నా కదా, ఇట్లా పక్కకు జరిపి పెట్టుకొని ఆ తర్వాత ఎగ్ వేసుకోండి. తర్వాత అంతా వేగిన తర్వాత ఇవన్నీ కలిపి లైట్గా సాల్ట్ వేసేసి కొంచెం కొంచెమే వేసుకోండి సాల్ట్ ప్రతి చోట. తర్వాత ఈ రవ్వ అనేది ఫస్ట్ పొడి పొడిగా చల్లారబెట్టుకున్నాం కదా, సో ఆ రవ్వ అనేది ఇందులోకి కొంచెం కొంచెం వేసి తర్వాత మనం కొంచెం హై ఫ్లేమ్ మీద పెట్టుకోండి. ఈ రవ్వ కొంచెం కొంచెం మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంతే చేసుకోండి. సో నేనైతే ఇక్కడ డైట్ ఫాలో అయ్యేటప్పుడు ఆల్మోస్ట్ రవ్వ ఎప్పుడో నాకు ఇంకా వేరే చోటు ఉన్నాను, ఒక ఆదివారం మాత్రం తింటానండి మళ్ళీ బిర్యానీ మాత్రం. సో వారంలో మిగతా రోజులు ఎప్పుడూ అన్నం తినను ఇంకా. సో మీరు కూడా ట్రై చేస్తే అలా ట్రై చేయండి. సో ఇక్కడైతే ఒక గ్లాస్ కొంచెం కారము, కొంచెం ఉప్పు, కొంచెం ధనియాల పొడి వేయండి. నేనైతే ఎటువంటి సాస్లు వాడను. మా పాపకు కూడా నేను రైస్తో చేసి ఇచ్చేసాను. సో నేనైతే ఎక్కడ ఎటువంటి సాస్లలో ప్రిజర్వేటివ్స్ ఉంటాయి కాబట్టి నేను అస్సలు వాడను. సో హై ఫ్లేమ్ మీద పెట్టి మంట బాగా ఈ కారము, ఉప్పు, ధనియాల పొడి అన్నీ బాగా కలిపేటట్టు మంచిగా కలుపుకోండి హై ఫ్లేమ్ మీద పెట్టి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు బాగా ఎంజాయ్ చేస్తారు. మీరు అన్నం తినట్లేదనే ఫీలింగే రాదు. కొంచెం కొత్తిమీర జల్లుకొని మంచిగా ఫ్రై చేసి దించుకోండి. అసలు నేను అన్నం తింటలేననే ఫీలింగే రాదండి, అంత బాగుంటుంది అసలు. మీరైతే వెయిట్ లాస్ అవ్వాలి, కొన్ని హెల్త్ ఇష్యూస్ ఉన్నాయనే వాళ్ళల్లో మంచిగా ట్రై చేయొచ్చు అసలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫస్ట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటుంది. సో ఇదే అన్నమాట నేను చెప్పేది. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.